నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఇది కుక్క కోసం ఏడుస్తుందనేసి kiki. ఇదిగో ఈ కుక్కే వచ్చేసింది. ఎదురింటోళ్ళు తెలియక పాపం లోపల పెట్టేసి గేటుకి తాళం వేసేసినట్టున్నారు. అది లోపల నుంచి అరవడం, ఇదేమో బయటేమో ఏడవడం, ఈ రెండు నిన్న చాలా బాధ అనిపించింది. మొత్తానికి వచ్చిందన్నమాట. ఎలా వచ్చేసావా ఏంటి అని అడుగుతున్నాను. ఈలోగా నిన్న బిస్కెట్లు అవి పెట్టాను కదా, నన్ను చూసి నమస్కారం పెట్టంటే నమస్కారం అలా పెడుతుందన్నమాట. ఇది హడావుడి మామూలుగా లేదు, అస్సలు కుదిరించదబ్బా. ఇది వాళ్ళ మమ్మీ కంటే దీంతోనే ఎక్కువగా ఆడుకుంటుంది. ఇదంటేనే చాలా ఇష్టము. అదే కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదంటారు కదా, ఆ విధంగా kiki కూడా ఏదైనా కొంచెం ఏడుస్తున్నట్టు కానీ ఎక్కడన్నా డల్గా ఉంటే ఇది వచ్చేసి హుషారుగా చేసేస్తుంది అన్నమాట. ఒకరికొకరు చాలా ప్రేమ. తల్లి కంటే దీన్ని ఎక్కువగా ఉంటుంది, దీంతోనే ఎక్కువగా ఉంటుంది. నిన్న ఏడ్చింది దీనికోసమే, మొత్తానికి వచ్చింది. సెల్యూట్ చేయమంటే సెల్యూట్ చేస్తుంది, నమస్కారం పెట్టమంటే నమస్కారం పెడుతుంది, thanks చెప్పమంటే thanks చెప్తుంది. ఈ కుక్క చాలా మంచి కుక్క ఇది. అస్సలు kiki కుదురుగా ఉంచట్లేదు చూసారా, ఎంత హుషారుగా ఆడుతుందో దీంతో.
సరే దా, దాన్ని అసలు కూర్చొనే నిన్న అంతా ఏడ్చేసింది నీ కోసం. దా పెట్టు, అమ్మకు పెట్టు తినేసి ఇదే కూర్చుని తినేసి మరి ఆడుకుంటాకేనా నీకు దాని మీద ప్రేమ? బిస్కెట్ రస్కు పెట్టవా దానికి? బిస్కెట్లు రస్కులు పెట్టవా? నువ్వు తినేస్తున్నావు. ఫుడ్ దాచుకుంటుంది ఇది, ఫుడ్ కొంచెం దాచుకుని అది. ఏయ్ నువ్వు మళ్ళీ ఎక్కడికి లోపలికి బయటికి లోపలికి బయటికి, నువ్వు కర్ర నడు బయట నడు. అది భయం లేదు నీకు, కర్ర చూపించినా సరే భయం లేదు నీకు. అది కర్ర చూపించినా భయం లేదు నీకు. కొట్టొద్దా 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 కొట్టొద్దా?